ఈ సినిమా it was very very special. నాకే కాదు, ఫ్యామిలీ అందరికీ ఇది చాలా స్పెషల్. అండ్ నాన్నగారికి ఇది ఇంకా స్పెషల్. ఎలా అయినా స- సరే ఈ మూవీని ఒక క్లాసిక్ సినిమా చేయాలి, క్లాసిక్ సినిమాగా తీయాలి, హిట్ సినిమా తీయాలి. నాన్నగారి ఆఖరి ఫిలిం, అందరూ ఫ్యామిలీ అందరూ కలిసి ఒక టీం వర్క్ లాగా చేసి, and especially thank you Vikram and thank you P S Vinod, thank you Anoop, thank you the whole team of మనం. అందరికంటే ఎక్కువ thanks చెప్పాల్సింది నాన్నగారికి. ఆయన ఎంత పెయిన్లో ఉన్నా, ఎంత బాధలో ఉన్నా సరే సెట్కి వచ్చి షూటింగ్ చేసి మా అందరినీ నవ్విస్తూ సినిమాని ఫినిష్ చేశారు. అండ్ నాకు ఒకటే బాధ, నాన్నగారికి ఈ సినిమాని ఒక పెద్ద స్క్రీన్ మీద చూపించలేకపోయాను. ఆ, ఆయన చూసుంటే ఎంతో బాగుండేది. But I'm very very sure అభిమానుల కళ్ళల్లోంచి, మా కళ్ళల్లోంచి చూసి సినిమా ఆయనకి చాలా బాగా నచ్చి బాగుంది అను అనుకుంటారు.